జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యుల యొక్క జన్మ గురించి, అలాగే వారి యొక్క పూర్తి కథ గురించి దీంట్లో మాట్లాడుకుందాం. కాకపోతే మనం ఈ పార్ట్ మొత్తాన్ని అంటే లైక్ మనం ఒక సిరీస్లో 5 నుంచి 6 వీడియోల్లో లేక 5 to 6 part రూపంలో చేసుకుందాం. ఈరోజు మనం ఆదిగురు శంకరాచార్యుల యొక్క ఎలా ఆయన జన్మ గురించి ముందు జరిగిన వాటి గురించి, అలాగే కొన్ని కొన్ని వృత్తాంతాలు మాట్లాడుకుందాం. అలాగే చివరిగా బోనస్లో కొన్ని శ్లోకాలు, వాటి యొక్క అర్థాల గురించి కూడా మాట్లాడుకుందాం. మనం ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు మనం మాట్లాడుకునేది శ్రీ జగద్గురు ఆది శంకరాచార్యుల యొక్క జన్మ. ఆయన ఒక గొప్ప యోగి, అద్భుత జ్ఞాని, అలాగే ఆధ్యాత్మిక గురువు అని అందరికీ తెలిసిందే. శ్రీ ఆదిగురు శంకరాచార్యుల వారి జీవిత కథలో మనం ఈరోజు ముందుకు వెళ్దాము. భారతదేశ ఆధ్యాత్మిక వేద దర్శనాలను పునరుద్ధరించే మహానుభావులు, వారి జన్మ, వారు చేసిన కార్యాలు, వారి జీవితాంతం చేసిన వారి ప్రయాణం, వారు అందించిన భక్తి జ్ఞానము మరియు యోగ పరమార్థ రూపాంతరము మనం పొందుదాము. శంకరాచార్యులు జన్మకు అలాగే వారి యొక్క జన్మకు ముందు కదిలిన ఆధ్యాత్మిక నేపథ్యం గురించి మనం మాట్లాడుకుందాం. మన భారతదేశం అనాదిగా ఉన్న హిందూ ధర్మం కొన్ని కాలాల్లో ఒక దుర్బల స్థితిలో పడింది. అంటే మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని మర్చిపోయిన సమాజంలో ఒక మహాగురువు అవతారం రావాల్సిన అవసరం వచ్చి పడింది. భారతదేశంలో ఎన్నో శతాబ్దాలు, ఎన్నో విభేదాలు, శాసనాలు, సంక్లిష్టతలు పెరిగినప్పుడు పరమాత్మ అనుగ్రహంతో శ్రీ ఆదిగురు శంకరాచార్యులు శివ అవతారమైగా జన్మించారు. ఈ కాలంలో దైవిక మార్గాలను ప్రభావితం చేసే మహానుభావులు అవసరమయ్యాయి. కేవలం శరీరం మానవ జీవితం కాదు, జ్ఞానం, యోగం మరియు భక్తి సమన్వయంగా ఉంటేనే ఆ జీవితం పరిపూర్ణం అవుతుంది. మనం ఈ విషయాన్ని ఒక చిన్న శ్లోకంతో మనం మాట్లాడుకుందాం. జ్ఞానం మహతత్ర జీవనస్య సారం, జన్మంతో కేవలం శరీరధారణం. జ్ఞానం మహతత్ర అంటే జ్ఞానం గొప్పది, జీవనస్య సారం ఆ జీవితం సార్థకమవుతుంది. జన్మంతో కేవలం శరీరధారణం, జన్మ ఎత్తడం అనేది కేవలం శరీరాన్ని ధరించడం కోసమే కాదు, జ్ఞానము అలాగే ఆ జ్ఞానాన్ని పొంది ఆ జీవితాన్ని సార్థకం చేసుకోవడం అనేది దీని యొక్క అర్థంగా మనం మాట్లాడుకోవాలి. వారి యొక్క తల్లిదండ్రుల గురించి మనం ఒక రెండు విషయాలు లేదా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
శంకరాచార్యుల జన్మకు ముందు వారి తల్లిదండ్రుల జీవితం ఎంతో పవిత్రం. కలడి అనే ఒక మారుమూల గ్రామం, అలాగే కేరళలోని మారుమూల గ్రామం అది. ప్రకృతితో నిండిన ఈ గ్రామం ఆధ్యాత్మిక మార్గాలను పాటించే ఒక సనాతన ఆధ్యాత్మిక స్థలం. ఇక్కడ నివసించేవారు శివగురు మరియు ఆర్యాంబ. వీరు పరమ భక్తులైన వారు. శివగురు శాస్త్రాలలో అనేక పండితులు, ఆర్యాంబ నిత్యం భగవంతుని ధ్యానం చేస్తూ ఉండేవారు. వీరికి పిల్లలు ఉండాలని ఎంతో ఆకాంక్ష. అంతర్ముఖ్య జ్ఞానం, పరమ శివభక్తి, సంపూర్ణ భక్తి గల జీవితం. మళ్ళీ ఒకసారి చూద్దాం. అంతర్ముఖ జ్ఞానం, పరమశివ భక్తి, సంపూర్ణ భక్తి గల జీవితం. ఈ తరహా జీవితం ఏ ఒక్కరూ కూడా సాధించలేనిది. పూర్వం సాధించేవారు. అయితే మానవులు ఆశలు, భక్తి మరియు పవిత్రతతో పరమశివుడు స్వయంగా వారి గమ్యానికి రహస్యమైన కొన్ని దైవిక సూచనలు అందించారు. అవి ఏంటంటే, జన్మకు ముందు ఒకరోజు శివగురు మరియు ఆర్యాంబ వారు వడవన్నూర్ శివాలయంలో వారు భక్తి తపస్సు చేస్తుండగా పరమశివుడు స్వయంగా వారి స్వప్నంలో ప్రత్యక్షమై వారిని ఇలా ఆశీర్వదించాడు. పరమశివుడు వారి స్వప్నంలో ప్రత్యక్షమై, మీరు కోరుకున్న వరం నేను అందిస్తాను, కానీ మీకు చాలా కాలం కూడిన జీవితం కలిగిన ఒక మందబుద్ధి గల మనిషి కావాలా, అంటే మీకు కావాలా, లేదా మీకు తక్కువ వయసు కలిగిన మహాజ్ఞాని కావాలా అని అడిగాడు. అంటే దీని అర్థం ఈ రెండిట్లో ఏదో ఒకటి కోరుకోండి. వారు తక్కువ వయసు అయినా సరే మాకు మహాజ్ఞాని కావాలని కోరుకున్నారు. అలాగే నేను మీకు దానిని ప్రసాదిస్తున్నానని మహాశివుడు వారి యొక్క వరానికి ప్రసాదించి ఆయన వెళ్ళిపోయారు, లేక అంతర్ధానమయ్యారు. దాని ఒక ఇంకొక శ్లోకం, ధర్మస్య రక్షాం ప్రాప్తాయ సర్వశ్రేష్టం మాయా త్వం గచ్చ. ధర్మాన్ని రక్షించడానికి నేను అవసరమైన మార్గంలో చేరిపోతాను. ఈ ఈ దైవిక సంకేతం ఆర్యాంబ గర్భవతిగా మారిన తర్వాత ఊరిలో విచిత్రమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. నదులు పవిత్రంగా మారినాయి, అరణ్యాలు సుగంధభరితంగా మారాయి. వేద పండితులు మరియు మహర్షులు ఈ సంఘటనలను గమనించి ఇదే పరమశివుని అవతారానికి సంకేతమని గుర్తించారు. ధర్మస్య రక్షణార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలో చెప్పినట్లే ఇక్కడ కూడా ధర్మాన్ని రక్షించడానికి నేను యుగ యుగాలు అవతరించుతానని మహాశివుడు కూడా చెప్పారు. అలాగే శంకరాచార్యులు పుట్టడం అనేది ఆయన 1974వ సంవత్సరంలో పుట్టారు. అది కూడా వైశాఖ మాసం శుక్లపక్ష పంచమి రోజున ఆయన జన్మించారు. ఆయన ముఖం చంద్రబింబంలాగా వెలిగిపోతూ ప్రయత్నించింది. ఆ బాల శంకరాచార్యులు ఆయన పుట్టిన వెంటనే ఆకాశంలో ఈ శ్లోకం మారిపోయింది. శంకరోతి ఇది శంకరః, శాంతిని అందించేవాడు శంకరుడు.
ఈ శ్లోకంతో ఆయన పుట్టిన వేళ ఆయన యొక్క మహిమను ప్రపంచం తెలుసుకున్నది. దివ్య కిరణాలు మరియు వేద నిలయాల మధ్య జీవించి ఆయన ధర్మ పదాన్ని అనుసరించే గొప్ప గురువుగా అవతరించబోతున్నారు. ఆయన యొక్క బాల్య జీవితంలో ఊరకట స్టార్టింగ్ చూద్దాం. శంకరాచార్యులు చిన్న వయస్సులోనే అత్యద్భుతమైన ప్రతిభను వారు కనబరిచారు. వేదాలు 4 సంవత్సరాల వయస్సులో నేర్చుకున్నారు. ఆయన చిన్నప్పుడే శివభక్తిగా ధర్మపదాన్ని అనుసరించే వ్యక్తిగా మార్చారు. ఒకరోజు శంకరుడు నదిలో స్నానం చేస్తుండగా ఒక మొసలి అతని కాళ్ళు పట్టుకుంది. అప్పుడు శంకరుడు తల్లి ఆర్యాంబ వద్దకు వెళ్ళి సన్యాసం తీసుకుంటే నా పట్ల దయచేసి నాకు విడిపోవాలని చెప్పాను. అప్పుడు ఆర్యాంబ అంగీకరించగానే మొసలి అతన్ని వదిలేసింది. ఈ సంఘటనతో ఆయన భవిష్యత్ గురువుగా మారుతున్నాడని మరొక సంకేతం కూడా అందింది. శంకరాచార్యులు ధర్మాన్ని పునరుద్ధరించే మహానుభావులు. శంకరాచార్యులు నానా అపంద వివిధ రకాల దారుల ద్వారా భారతదేశాన్ని తిరిగి ఒకటే ధర్మ మార్గంలో ముందుకు నడిపించారు. ఆయన 4 మఠాలను స్థాపించి వేద ఉపనిషత్తులు, భగవద్గీత వంటి ముఖ్య గ్రంథాలను ప్రజలకు తిరిగి పరిచయం చేశారు. అంతేకాకుండా శంకరాచార్యులు అనేక తత్వశాస్త్రాలను రూపొందించారు. ప్రతి విషయాన్ని వివిధ రకాలుగా అధ్యయనం చేశారు. ఆయన జీవితం యోగం, జ్ఞానం మరొక భక్తిలో విలువైన మార్గాలను సూచిస్తుంది. ఆత్మనాం రామ వరుణ సర్వాణ్యై సర్వమేవ శివనై ప్రతితి గురుత్వం శివదర్శనం అనేవి అదే పరమదైవంతో కూడి ఉంటాయి. ఇక నుంచి ఈ మహాకావ్యం ఇంకా ప్రగతితో ధర్మం నిలుపుకుంటూ నడుస్తుంది. ఇక ఈ వీడియోలో మనం బేసిక్ గురించి మాత్రమే మాట్లాడుకుందాం అనుకున్నాం కాబట్టి మనం కొన్ని విషయాలు మాత్రమే మాట్లాడుకుందాం. కాబట్టి ఈ ఇంకా ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చిన కామెంట్ ఏదైనా కామెంట్ చేయాలి, అలాగే మీకు ఏదైనా తెలుసుకోవాలంటే దాని గురించి కూడా కామెంట్ చేయండి. మనం రేపు అంటే నెక్స్ట్ నేను తీసే వీడియోలో శంకరాచార్యులు వారు రాసిన అలాగే సరళీకరించబడిన పుస్తకాల గురించి, వాటి యొక్క విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. అలాగే ఈరోజు నేను బోనస్లో ఉన్న 15 శ్లోకాల గురించి నేను మీకు అందించబోతున్నాను. మొదటి శ్లోకం శంకరాచార్యుని మహిమ గురించి చెప్పారు. ఈ శ్లోకం ఆచార్య దేవో భవ, గురువు పూజ్యమైనది, జ్ఞానాన్ని ఇచ్చే శివుని నిత్యము స్మరించాలి. ఆచార్య దేవుడు గురువు అత్యంత పూజ్యుడవు, శివుడు మాత్రమే జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. అటువంటి గురువుని నిత్యం స్మరించుకోండి. నహి ఈశ్వరావయనం జ్ఞాతు శంకరార్చిత జన్మ మోక్షమయే భక్తే కర్మ శోషణం. ఈశ్వరేశ్వరుడైన శంకరాచార్యుల దృష్టిలో భక్తి ద్వారా జన్మ మోక్షాలు కర్మలు శోషణమవుతాయని దీని అర్థం. మూడవ శ్లోకం శంకరాచార్య స్వరూపని పవిత్ర శౌర్యాన్ని ప్రతిష్ఠించేవారు. శివజ్ఞాన జ్ఞానం విశేషమిదే. శంకరాచార్యుడు స్వరూపాన్ని, పవిత్రతను స్థాపించి శివజ్ఞానాన్ని విశేషంగా పెంచారు. ఇంకా నాలుగవది ఆధ్యాత్మిక దృష్టి గురించి శ్లోకం. ఆత్మవేవహి కర్త సర్వం శివమయమేగాక. అంటే దీని అర్థం ఆత్మ అనేది సర్వకార్యాల కర్తవం, శివంగమయమే కర్తకు సిద్ధి ఆగుంది. శంకరాచార్యుని బోధ నిద్రానంతం సంపూర్ణమైన జ్ఞానం నడిచినట్లు. నిద్రించడం వంటి సంపూర్ణ జ్ఞానము గురువుని సూచనలో జరుగుతుంది. పరంగంతర్ జ్ఞాన విశ్వాసం శంకర సేవ. గురువుని సేవ మనిషికి ఆధ్యాత్మిక విశ్వాసాన్ని ఇచ్చేదారి. ఇక ఏడో శ్లోకం శివ ప్రార్థన చే శక్తి సంపత్తి పెరుగుతుంది. శివుని ప్రార్థన ద్వారా శక్తి మరియు సంపత్తి పెరుగుతుంది. జ్ఞానప్రాప్తి. వేదాలకు పాలకుడు జ్ఞానయోగ నాయుడు జీవితం. వేదాలలో ఉన్న జ్ఞానాన్ని అనుసరించడం ద్వారా జీవితం పురోహితంగా మారుతుంది. జ్ఞానం స్వయం. శంకరాచార్యుని తత్వాలను ప్రకటించుట. శంకరాచార్యుని తత్వం ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రకటిస్తుంది. గురుగ్రహం నక్షత్రాల పవిత్రాల్యాలు ప్రభావం. సద్గురు పాదంలో ఆశీర్వాదం జీవితం ప్రకాశాన్ని పొందుతుంది. శంకరాచార్యుడి జీవితం ఆత్మజ్ఞానాన్ని పరిమితం చేస్తుంది. శంకరాచార్యుల జీవితం ఆత్మజ్ఞానాన్ని పరిమితంగా గుర్తించడానికి మార్గం. మానవత్వంలోని శ్లోకం మీద మానవత్వం వేరు, రుణం వేరు, భక్తి ఎల్లప్పుడూ రక్షణ, భక్తి ఎల్లప్పుడూ రక్షణ. మనుష్యత్వం వేరు, కర్మ వేరు, కానీ భక్తి తప్పనిసరిగా రక్షణ. శివుని ఆరాధనకు మనిషి శక్తిని పొందుతాడు. శివుని ఆరాధన చేస్తే మనిషి ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. భక్తే ధర్మానందం సిక్తక్షేత్ర స్వర్గదర్శి. భక్తి అనేది ధర్మంను స్థాపిస్తుంది. శివక్షేత్రం స్వర్గాన్ని ప్రతిబింబిస్తుంది. సంకల్పం ఊర్ధ్వం శంకరాచార్యోస్మిన్ ధర్మ మార్గం చ కర్తవ్యం. సంకల్పం శంకరాచార్యుల మార్గంలో ధర్మం నిలుపుకో.